Hi friends, welcome back to our channel. కాదండి, ఆంటీ వాళ్ళ ఛానల్.
హాయ్ అండి.
సో ఈరోజు మా పెళ్లి రోజు అనమాట. అనుకోకుండా మేము హైదరాబాద్ ఈవెంట్కి వచ్చాం కదా. వచ్చిన తర్వాత రాత్రి వెళ్ళిపోదాం అనుకున్నాం, కొద్దిగా ఒంట్లో సరిగ్గా లేక వెళ్ళలేదనమాట. సరే అని పొద్దున్న లేచి బయలుదేరుతా ఉంటే ఆంటీ వాళ్ళు అన్నారు, పెళ్లి రోజు కదా, అది కాక వచ్చి అలా వెళ్ళిపోతే ఎట్లాగా, నా చేతి వంట చూపిస్తాను, తినేసి వెళ్ళండి అయ్యా అని చెప్పేసి అన్నారు. వద్దు వద్దు అని బతిలాడాను, ఆంటీ కూడా తినమని బతిలాడారు. ఇదంతా కాదు, నేనేమనలేదు, ఆంటీ వాళ్ళు వండడానికి ప్రిపేర్ అయిపోయారు. దొరికిందే సందని చెప్పి నేను కూడా తినే వెళ్తాను ఆంటీ అన్నాను. సో అయితే బిర్యానీకి అయితే ప్రిపేర్ చేస్తున్నారు. చెప్పండి ఏమేం చేస్తున్నారు?
చికెన్ బిర్యానీ.
గట్టి చెప్పాలంటే మనం జోష్లో ఉండాలి ఎప్పుడు.
చికెన్ బిర్యానీ.
ఎంత అంటే?
ఇది 2 కేజీలు నాన్న. ఇది నిన్న తెప్పించిన చికెన్ కొద్దిగా ఉంటే ఇది కూడా ఇందులో వేసేసా.
ఆహా,
ఇంకా చికెన్ 2 కేజీలు మొత్తం.
సో ఏం చేస్తున్నారు? దమ్ బిర్యానీయా?
దమ్ బిర్యానీ.
సో అయితే ఆంటీ మన కోసం దమ్ బిర్యానీ చేస్తున్నారు.
ఫ్రెండ్స్ అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా?
ఇంతకుముందు వీళ్ళు షార్ట్ వీడియోస్ చూసే ఉంటారు మీరు చాలా వరకు. మనోడు చాలా కష్టపడి చేసేవాడు అనమాట. పచ్చిమిర్చి తింటాం అని అవని ఇవని, అమ్మో మస్తు కష్టపడ్డాడు. కాకపోతే కొన్ని పనుల వల్ల, వాళ్ళ సిస్టర్ డెలివరీ అవటం వల్ల, కొన్ని కొన్ని రీజన్లు అంటే వీళ్ళు ఇల్లు మారటం వల్ల ఈ ఇల్లు నుంచి వేరే చోటుకి వెళ్ళారనమాట.
వీడియోస్ చేయలేక.
అందుకని వీడియోస్ లేట్ అయ్యి గ్యాప్ వచ్చేసి చేయక సరిగ్గా లైట్ తీసుకున్నారు. మళ్ళీ అయితే స్టార్ట్ చేస్తున్నారనమాట. సో అయితే ఇదిగో 2 కిలోలు చికెన్ అయితే తీసుకున్నారు.
ఉప్పు.
గళ్ళుప్పు, తర్వాత పసుపు. అంటే దమ్ బిర్యానీయేగా?
దమ్ బిర్యానీ నాన్న.
ఏ దమ్ అంటే దమ్ అంటే ఎలాగా ముస్లిం స్టైల్లో చేస్తారా, హైదరాబాద్ వాళ్ళ బిర్యానీ?
ముస్లిం, హైదరాబాద్ స్టైల్, ముస్లిం స్టైల్.
హైదరాబాదా? ఓకే. అల్లం పేస్టు, నెక్స్ట్ కారం, బిర్యానీ మసాలా,
గరం మసాలా
గరం మసాలా.
ఏంటది గరం మసాలా.
అన్నీ ఇంట్లోనే చేస్తా కానీ ఇంకా టైం అయిపోతుంది
టైం అయిపోయిందిగా. ఇప్పుడు తీసుకొచ్చిన ప్యాకెట్లు అన్నీ ఇప్పుడే చింపారు. ఇదిగోండి, మామూలుగా అయితే వాళ్ళు సొంతగా ప్రిపేర్ చేసుకుంటారు ఇంగ్రీడియంట్స్ మొత్తం.
ఇప్పుడే.
కానీ మనం ఇల్లు మారారు కదా.
ఇది చికెన్ మసాలా. చికెన్ మసాలా.
చికెన్ మసాలా. ఆంటీ వాళ్ళు అయితే ప్రజెంట్ ఇక్కడ లేరు. మనం ఈవెంట్కి వచ్చాం కదా, మనం వస్తున్నాం అని చెప్పేసి మనల్ని మీట్ అవ్వడం కోసం అని చెప్పేసి ఆంటీ వాళ్ళు ఇక్కడికి వచ్చి ఉన్నారు. అందుకని చెప్పేసి ఇంట్లో ఏమీ లేకపోతే అన్ని ఇప్పుడే తెప్పించారనమాట. తర్వాత కొరియాండర్ పౌడరు, ధనియా పౌడరు.
ఫస్ట్
అంటే నిమ్మకాయలు కొనుక్కొచ్చినాయా కోసినాయా?
కొనుక్కొచ్చినాయి నాన్న.
కొనుక్కొచ్చినాయనా? పక్కనే ఒక తోట ఉందండి, అయినా కానీ ఏం కొయ్యరు అనమాట.
అయ్యారు.
అది వాళ్ళకి మనకి పడతల్లా, మన బిర్యానీ వాసన అటు వెళ్తుందని వాళ్ళు మనం మాట్లాడుకోవట్లేదు. ఇదిగోండి నిమ్మకాయ.
నిమ్మకాయ.
అసలు నిమ్మకాయ ఎందుకంటే పిండేది?
నిమ్మకాయ ఉంటేనే కదా బిర్యానీకి మజా.
ఆహా,
నిమ్మకాయ పెరుగుతోనే కదా వచ్చేది మనకు టేస్ట్.
అవునా?
ఎన్ని మసాలాలు వేసినా పెరుగు నిమ్మకాయ ఉండాల్సిందే.
ఇప్పుడు అందరూ అనుకుంటారు అరే నువ్వు కనపడుతున్నావు, పాప కనపడుతుంది, మరి అను ఏది అని అనుకుంటారు కదా. అను బ్యాగ్ అవి ప్యాక్ చేస్తాను అనమాట, రెడీ అవుతుంది.
నీలం
ఫుడ్ తినేసి ఇంక వెళ్ళిపోవటమేనమాట ఆలస్యం. ఇవన్నీ వేసి కలుపుతున్నారు ఆంటీ. నెక్స్ట్ ఈ ఛానల్లో మనోడి పేరు అక్రమ్ అనమాట. అక్రమ్, మిగతా పేరేంటి?
వసీం అక్రమ్.
వసీం అక్రమ్. వశపరుచుకుంటాడు అనమాట మనుషుల్ని.
రంజాన్ కదా, రోజాలు ఉన్నాడు ఇప్పుడు.
అవును, రోజా ఉన్నాడు, తిని ఒక్కడే ఉన్నాడు.
వీడియోస్ కూడా చూస్తాను ఫ్రెండ్స్. ఛానల్ ఇప్పటి నుంచి అయితే రెగ్యులర్గా వీడియోస్ వస్తాయి, వెళ్ళి చూడండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.
అది కష్టపడుతున్నారు కదా, కొద్దిగా సపోర్ట్ చేయండి. కొత్తిమీర, పుదీనా,
పచ్చిమిర్చి
పచ్చిమిర్చి. అంటే తర్వాత మీరు ఉండేది ఎక్కడైనా? ఇప్పుడు మేము వెళ్ళిపోయాక మీరు కూడా వెళ్ళిపోతారా?
కాదు, వెళ్ళిపోతాం మేము కూడా మిర్యాల కూడా. మిర్యాల
మా కోసమే మీరు రావటం.
మీకోసమే రావడం.
మిరియాల గూడలోనా?
మిర్యాల కూడా.
అంటే మేము వచ్చాం కదా అంటే ఇక్కడికి, ఏమన్నా ఇబ్బంది పెట్టినట్టుందా?
ఏం లేదు, నేనే మీకు ఏమైనా ఇబ్బంది పెడుతున్నామో అనుకున్నా.
మాకేముంటుంది అంటే.
ఎప్పటి నుంచో కలవాలనుకుంటున్నాం, ఒక్కసారైనా కలవాలి కలవాలి.
ఎప్పటి నుంచో నా కళ, నా కోరిక, నువ్వే నా పెద్ద కొడుకువి, కోడలు అమ్మాయి.
అక్రమ్ విన్నావా? రేపు ఆస్తికి వాటాలో వస్తా, నీ ఇష్టం.
ఆస్తి ఏం లేదు.
ఆహా, అందుకేనా కామ్గా ఉన్నావు? ఆహా, ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్నారు.
ఫస్ట్ అంతే.
అలా కంటిన్యూగా ఉండేవాళ్ళంటే ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకోవచ్చు చక్కగా. చెక్కానా,
చెక్క, లవంగ, దాల్చిన చెక్క అన్ని ప్యాకెట్ సాజీరా.
సాజీరా, ఆల్ మిక్సింగ్ అనమాట.
లవంగ్, ఇలాచి,
ఇది మాత్రం బయట ఎప్పుడు యూజ్ చేయను. అల్లం వెల్లుల్లి పేస్ట్ మాత్రం ఎంత కష్టమైన ఇంట్లోదే,
ఇంట్లోదే,
ధైర్యం.
బయటది అసలు టేస్ట్ కూడా బాగోదు, స్మెల్ తేడాగా ఉంటుంది.
అసలు స్మెల్ తేడా ఉంటుంది.
నెక్స్ట్ పెరుగా, అంటే 2 కిలోల కంటే ఎంత పెరుగు వేయచ్చు సుమారు?
కేజీకి పావు కేజీ పెరుగు వేసుకోవాలి. 1 కేజీ చికెన్ అయితే
అక్రమ మొత్తం నువ్వే చెప్తున్నావుగా.
బిర్యానీ బాగా చేస్తాను.
నెక్స్ట్ వచ్చేసి కస్తూరి మేతి. ఇది చాలామంది లైట్ తీసుకుంటారు కానీ బోల్డంత టేస్ట్ ఇందులోనే ఉంటుంది.
టేస్ట్ దీంతోనే వస్తుంది.
చాలా ఉంటుంది.
బిర్యానీ అందరూ వేడి వేడి అని అనుకుంటారు కానండి, బిర్యానీ వల్ల ఎన్ని పోషకాలు ఉంటాయో తెలుసా? అందులో వేసుకునే ఇంగ్రీడియంట్స్ అన్నీ ఎంతో పోషకాలను కలిగి ఉంటాయంట. నేను చాలాసార్లు చదివాను బిర్యానీ వల్ల లాభం ఏంటి అని. మసాలా వేడి వేడి అనుకుంటారు, చిన్నులపై తింటే మంచిది.
నెక్స్ట్ వచ్చేసి ఫ్రైడ్ ఆనియన్.
Fried onions.
చేస్తారు కదా.
సగం అయితే మనం రైస్ మీద వేసుకోవడానికి ఉంచుకుంటాం.
ఒక బౌల్ అయితే సరిపోద్దా? అంటే రైస్ ఎంత?
రైసు కేజీన్నర వేసా, ఎందుకంటే 2 కేజీకి 2 కేజీ వేయాలి.
కేజీన్నర.
నేను కొద్దిగా తక్కువ వేసాను ఈసారి. కొద్దిగా ముక్కలు ఉంటుంది.
ఒక ముక్క ఎక్స్ట్రా తిన్నా కానీ ఉంటుందిలే అని. మంచోళ్ళు అంటే మీరు అర్థం చేసుకున్నారు.
ఇప్పుడు ఏంటంటే మనం కొంతమంది చికెన్ కేజీ వేసి 2 కేజీలు రైస్ వేస్తారు, కానీ రైస్
అవును, అంటే మేమేం చేస్తామంటే కేజీ చికెన్ వేసుకొని 2 కిలోలు రైస్ వేసుకుంటాం,
అట్లా వేసుకుంటే అంత
అట్లయితే మనకి సెట్ అవ్వదు
సరిపోదు.
సెట్
రైస్ మిగిలిపోద్ది, చికెన్ అయిపోద్ది.
టేస్ట్ అనేది.
చికెన్ అయిపోతే ఆ టేస్ట్ కూడా ఉండదు.
అవును, ఈసారి నుంచి మనం కూడా స్టైల్ మారుద్దామండి. ఆ కొత్త ఇంట్లోకి వెళ్తున్నాక చూద్దాం, చూసి మనం కూడా మంచి ప్లాన్ చేసుకుందాం. శుభ్రంగా అక్రమోళ్ళు కూడా అక్కడ ఉంటే బాగుండు.
దగ్గర ఉంటాయి కదా.
మంచి రోజు వీడియోస్ చేస్తున్నాం.
చక్కగా వీడియోస్ చేయొచ్చు. పొలాల్లో పలావ్ అని చెప్పి కొత్తగా ఛానల్ ఒకటి పెట్టి అంతా నాన్ వెజ్.
అవును,
ఆనియన్స్ ఫ్రై చేసిన ఆయిల్ ఉండిద్ది కదండి, అదిగో ఆయిల్ అయితే వేస్తున్నారు.
చాలా టేస్ట్ వస్తుంది దీనివల్ల, ఈ ఆయిల్ వేసుకుంటే.
ఆ ఫ్లేవర్ అంతా అందులో దిగిద్ది కాబట్టి. ఇదిగో మొత్తం శుభ్రంగా కలిపేసి ఇదిగో పక్కన పెట్టారు. ఒక అరగంట అన్నా పట్టిద్ది, ఈలోపు రైస్ బాయిల్ అయిద్దంట. ఇదిగోండి అను అయితే రెడీ అయిపోయి వచ్చేసింది. కొత్త
ఉడకపోస్తుంది ఆంటీ, ఇక్కడ వేసి పెట్టేసి వంట చేస్తాయి.
వేసి పెట్టిస్తారు.
అంతా బాగుంటే అన్నీ బాగా జరుగుతాయిరా.
ఇంకా ముందు ముందు బాగుంటాయి వీడియోస్. అంటే ఇక్కడ నుంచి వెళ్ళి ఆల్మోస్ట్ షిఫ్ట్ అయ్యారు. ఇంకొక 1 వీక్ అయితే అక్కడ స్టార్ట్ చేస్తారు. అక్కడైతే చాలా బాగుందంట. కొంచెం ఆయిల్ వేస్తున్నారు రైస్లోకి. కొత్తిమీర, పుదీనా, పచ్చిమిరపకాయలు, సాల్ట్, బియ్యము, ఇంకేమేసారండి ఆయిల్ చెప్పావా?
ఒరే నేను చెప్పాలేరా ఇవన్నీ,
ఎప్పుడు చెప్పినావు అసలు? ఇప్పుడు పొయ్యి మీద పెట్టాను, నువ్వు అసలు చెప్పలేదు.
పొద్దున 6ంటికే చెప్పాను నేను.
అబ్బా అంతే ఇక ఆయన వెనకేసుకు రావడమే మీరంతా.
ఇప్పుడు చెప్పాను
అక్కడ సపోర్టు ఆయనకి, ఇక్కడ సపోర్ట్ ఆయనకి. నేను వెళ్ళిపోతానా ఆంటీ?
కొడుకులు కదా,
కానీ కానీ
నాతోనే ఇబ్బంది అయితే నేను వెళ్ళిపోతానా అంటారు.
వెళ్ళిపో, కొడుకున్నారు కదా.
కొత్త వాళ్ళు వస్తారండి చూసారా, అక్కడ కాంప్రమైజ్ అయ్యలేదు, ఇక్కడ కాంప్రమైజ్ అయ్యలేదు.
కొత్త వాళ్ళు వస్తారు.
ధనియా పొడి కూడా వేస్తున్నారు. మా ఆయన్ని ఇంత సైజులో పొయ్యి తీసుకోమంటే ఊరంత సైజు పొయ్యి తీసుకొచ్చాడు. ఎంత సైజు ఉంటుంది పొయ్యి, అంత పొయ్యికి మేము ఉన్న ఇద్దరు మనుషులకి ఏ డేక్షా సెట్ అవ్వదు, అలా వండుకోవడానికే లేదు.
అవును మరి.
ఇదైతే మంచి మంట చుట్టూ తగిలిద్ది, బాగా అయింది బిర్యానీ.
అవును.
సో మార్చి 2017, మార్చి 16th మా మ్యారేజ్ డే. ఇవాళ సక్సెస్ఫుల్గా 7 years complete చేసుకొని 8th ఇయర్లోకి అడుగు పెట్టామన్నమాట. ఈరోజు స్పెషల్గా బిర్యానీ. చూసావా ఎంత దళసరిగా ఉందో గిన్నె. ఇలాంటి గిన్నె కొనియమంటే ఏందో బాండి కొనిచ్చాడమ్మా.
ఏం బాండి.
అరే ఎందుకురా చంపుతున్నావు నన్ను, నేనేం పాపం చేశాను? నీకు బుక్ అయ్యా నేను.
ఇట్లాంటి గిన్నెలను చూసినప్పుడు అబ్బాయి ఆ గరిట చూసావా గుంతగా ఎంత బాగుందో.
అంటే ఎక్కడ కొన్నారు చెప్పండి అంటే ఆన్లైన్లోనా ఆఫ్లైన్లో?
ఆఫ్లైన్.
ఆఫ్లైన్
చార్మినార్లో అనుకుంటా తీసుకుంది.
చార్మినార్
అది అసలు ఇలా షేప్ రావు కదా, ఇలా ప్లెయిన్గా వస్తే మనకు అక్కడ ఇక్కడ చూసావా?
వస్తాయి. ప్లేన్గా కూడా ఉంటాయి.
షేప్ ఉంది అదే. ఇట్లా డిఫరెంట్గా ఉన్నాయి కొనమంట. అప్పుడప్పుడు ఏమన్నా మాట వినకపోతే నువ్వు కొనియాలి, నేను కొనుక్కోవాలి.
అరే వంటగదిలో సామాన్లు నువ్వు కొనాలా నేను కొనాలా? నాకు అర్థం కావట్లా.
ప్రతిసారి నేనే చేసుకొని నేనే తిని బోర్ కొట్టింది. ఫస్ట్ టైం అనమాట బయట ఆంటీ చేస్తే తిన్నామని. ఇంకోటి అప్పుడెప్పుడో మా పిన్ని చేసినప్పుడు తిన్నా, ఇంక ఇప్పుడంతలో ఎప్పుడు తిన్నది లేదు.
ఆంటీ కాదు, అత్తమ్మ ఇవాళ నుంచి పెద్ద కొడుకు నాకు.
అత్త. సరే అత్త.
కరెక్ట్గా వస్తుంది కదా స్మెల్.
సూపర్ స్మెల్ వస్తుంది, మ్యారినేట్ అయింది. ఇది నాది, ఇది నాది.
సరే, నువ్వే తినాలి.
ఇప్పుడే చెప్పిన ఇది నాది ముందు ముక్క.
నీకే మరి.
మీ అబ్బాయికి వేయకుండా పర్వాలేదు, నాకైతే లెగ్ పీస్.
ఆయనకు లేదు, నువ్వు తింటావా? ఫస్ట్ అది చెప్పు, నువ్వు తింటావా?
తింటా ఆంటీ, ఇప్పుడు తింటా, ఇప్పుడు తింటా. అప్పుడంటే ఇంకా పాప.
ఇవాళ అసలే తినరు, ఇవాళ అసలే తినరు. రోజు తినేది ఒకటి, ఇవాళ ఒక స్పెషల్ డే లాగా జరుపుకుంటారు కదా. కొంతమంది లేయర్స్ వేస్తారు కానీ నేను ఎప్పుడు వేయలేదురా అట్లా.
అమ్మ చదువుకొని వస్తుంది.
పొడి మసాలా ఆంటీ బాగుంటుంది అలా వేస్తే.
బిర్యానీ మసాలా బాగుంది.
నేను వేయను, దాంట్లో వేసిందే, ఇంకా విడిగా ఏం చల్లను అనమాట.
గరం మసాలా, ధనియా పౌడర్, చికెన్ మసాలా అన్నీ పైనుంచి మళ్ళీ వేయడమే. ఇంకా దమ్ బిర్యానీ అంటే అదే టేస్ట్. రైస్ అనేది మంచిగా ఉంటుంది కదా మనకు.
ఫ్రైడ్ ఆనియన్సా?
చికెన్ మసాలా వేస్తున్నాం, ఫ్రైడ్ ఆనియన్స్. కొత్తిమీర చాలు కదా,
అక్రమ్ ఫేవరెట్ పచ్చిమిరపకాయలు కూడా.
మనకు వచ్చేసినాయి.
అడ్డైపోయానని అక్రమ్ బయటికి వెళ్ళమన్నాడు అండి, అక్కడి నుంచి ఇక్కడ దాకా వచ్చాను నేను.
అదేం లేదు. సో చూడండి ఫ్రెండ్, బిర్యానీ అయితే దమ్ అవుతుంది. సో కింద మాడిపోకుండా ఉండాలని ప్యాన్ అయితే పెట్టాము. సో మా మదర్ చూడండి అక్కడ కూర్చొని అయితే చూస్తున్నారు. ఇక్కడ
దమ్ వెయిట్ చేస్తున్నాం.
ఎప్పుడెప్పుడు తిందామా అని వీళ్ళకి ఎప్పుడెప్పుడు
ఒక 10 to 15 మినిట్స్లో వేడి వేడిగా పొగలు కక్కే దమ్ బిర్యానీ రెడీ అయిపోతుంది. అందరు దాని మీద దండయాత్ర చేస్తారు అనమాట.
అంతే. ఇంకా
నేనైతే రోజా ఉన్న సాయంత్రం కోసం అయితే కొంచెం ఉంచుకొని అయితే తింటా.
ఇఫ్తార్లోకి కొంచెం మేమే తీస్తాం.
ఒక బాక్స్
నేనే లెగ్ పీస్ల వరకు నా వరకు తీసేసుకొని ఇంకా మిగిలిన పీసులు ఏమన్నా కూడా అక్రమ్కి వీళ్ళందరికీ చేస్తాను. సో లెగ్ పీసులు మాత్రం నాకే అని ముందే చెప్పేసుకున్నా అనమాట, నేను రిజిస్టర్ చేసేసుకున్నా.
రిజిస్టర్ చేసుకుంది.
రిజిస్టర్ చేసుకుంది.
ఓకే ఫ్రెండ్స్, బిర్యానీ అయితే దమ్ అయిపోయిందండి. అను చూడండి ఎప్పుడెప్పుడు తినాలని చూస్తుంది ఫ్రెండ్స్.
నేను అసలు మీరు ఎలా వండుతున్నారని చూస్తున్నానండి, కుకింగ్ ప్రాసెస్ చేస్తున్నా నేను.
కాదు కాదు కాదు, తినాలని లెగ్ పీస్ ముందే చూస్తుంది అమ్మాయి.
మళ్ళీ ఫైనలీ దమ్ బిర్యానీ అయితే అయిపోయింది, తినడమే బకాయి అనమాట.
అవును,
సో నిర్మోహమాటంగా అడుగుతున్నాను, నాకు ఒక థమ్స్ అప్ ఆంటీ, థమ్స్ అప్ అయితే కావాలి ఖచ్చితంగా.
థమ్స్అప్ అంట.
వీడియో బ్లాగ్ అయితే చూసేయండి.
ఫ్రెండ్స్ ఇదిగో వంట అయితే రెడీ అయిపోయింది, వడ్డీ చేస్తున్నారు. లేట్ అయిపోతుంది కదా, మా వరకు గబాలు తినేద్దాం అని చెప్పేసి స్టార్ట్ చేశాను అనమాట. అక్రమ్ వాళ్ళు బయటికి వెళ్ళారు.
ఇదిగో బోటి కర్రీ వేసుకుని సూపర్ ఉంటుంది. బోటి కర్రీ నీకోసమే ఉంచా,
అదే ఆంటీ, ఏంటిది
నేను కూడా తింటా బిర్యానీలో.
బోటీ కర్రీ ఆంటీ?
చాలా బాగుంటుంది.
నేను ఇంకా మా అక్క అయితే బయటికి అయితే వెళ్ళొచ్చాము. వచ్చేసరికి అయితే అన్న వాళ్ళు అయితే రెడీ అయితే వెళ్ళిపోతూ ఉండే. సో ర్యాపిడో అయితే బుక్ చేయంటే లేదన్న ఒక 5-10 మినిట్స్ ఆగానంటే ఏం లేదు ఫ్రెండ్స్, ఫస్ట్ టైం మా ఇంటికి వచ్చారు. సో ఈరోజు వచ్చేసి అక్క వాళ్ళ యానివర్సరీ కాబట్టి ఒక చిన్న సెలబ్రేషన్ అయితే ప్లాన్ చేశాము. మా ముస్లిం దాంట్లో ఏ చిన్న ఫంక్షన్ అయినా ఏ చిన్న సెలబ్రేషన్ అయినా ఇలా పూలదండలు అయితే వేసి సెలబ్రేట్ చేస్తారు. సో అలానే చేశాము.
వాళ్ళ అబ్బాయికి మంచి మూడేసింది, నాకైతే
వేస్తున్నా ముడి, నేను కోడలు ముడి వేస్తాను కదా, గట్టిగా కొడుకుండేది.
ఏం లేదు ఫ్రెండ్స్, చిన్న సెలబ్రేషన్, యానివర్సరీ కదా, మా ఇంట్లో ఉన్నారు కదా అని మా వల్ల అయిన చిన్న సెలబ్రేషన్ అయితే చేశాము. జస్ట్ అయితే బట్టలు అయితే పెట్టాము, తువాలు అయితే పెట్టాము. సో మా ముస్లిమ్స్ దాంట్లో అయితే ఇలానే పెడతారు. సో అదే విధంగా చేశాము.
100 ఏళ్ళు బతకాలి, పెళ్లి పాపలతో కొడుకు పుట్టాలి,
ఒక్కళ్ళు మంచిగా ఉండాలి, చల్లగా ఉండాలి. వద్దు
నెక్స్ట్ ఇయర్ కల్లా కొడుకు.
కొడుకు పుట్టాడు.
వద్దు వద్దు, ఏడవద్దు,
ఏడవద్దమ్మా, సంతోషంగా ఉండాలి. అంతే. ఏడుపు వచ్చింది రాకుండా వస్తాయిలే, మనకు బాధలు ఉంటాయిలే కానీ వద్దమ్మా, ఏడవద్దు,
సంతోషంగా ఉండాలి. ఎప్పుడైనా నా బిడ్డ మీ కొడుకు కోడలే మీరు.
హ్యాపీగా ఉండాలి అంతే అంతే.
ఈ యూట్యూబ్ అని ఏం కాదు, అట్లా ఏం అనుకోకు. నిజమైన ప్రేమ ఇది.
ఎప్పుడైనా మీరు ఫోన్ చేయండి,
వద్దు
ఏడవకమ్మా, ఏడవద్దు.
ఏడవద్దు, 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 ఏడవద్దు.
100 జరుపుకోవాలి మీరు, 100 మ్యారేజ్ డే జరుపుకోవాలి.
లేదు.
అది ఆడపిల్లలకు కింద పడతావు, కింద పడతావు.
ఎవ్వరు లేరని ఎన్నిసార్లు వీడియోలో బాధపడతాను, అదంతా నిజమా ఆంటీ? నాకు అంటూ ఎవరు లేరా ఆంటీ?
మేమున్నా కదా, ఇప్పుడు నుంచి మేమున్నాం అన్ను.
నిజంగా నాకు అన్ని టైంలో ఉంది. దేవుడి దేవాలు యూట్యూబ్లో సక్సెస్ అయ్యి సబ్స్క్రైబర్స్ కానీ ఇంకేం లేదు.
కొడుకు
Happy anniversary.
Thank you so much అక్క.
అందరికీ పేరు పేరు చాలా thanks అండి.
Aunty thank you, uncle thank you uncle.
Thank you ఏం లేదు, ఇద్దరు thank you ఏం అవసరం లేదమ్మా.
పట్టుకో. Happy
పిల్లలు
సో నెక్స్ట్ అయితే కేక్ కటింగ్ అయితే చేసాం ఫ్రెండ్స్. సో మా మదర్ ఇంకా మా ఫాదర్ అయితే కేక్ అయితే తినిపించేశారు. మాకైతే చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. సో చాలాసార్లు చూసాము వీడియోస్లో, మాకెవ్వరు లేరు, మాకెవ్వరు దగ్గర తీసుకోరని. సో దానికోసం ఒక చిన్న సెలబ్రేషన్ మా వల్ల అయింది.
Thank you so much aunty, life long గుర్తుంటది.
ఎలాంటి ఇబ్బందులు రాకుండా ఎప్పుడు ఇలాగే కలిసి ఉండాలి.
అంతే ఉండాలి, అంతే. కొడుకు కోడలుగా ఇప్పుడు రావాలి పోవాలి.
తప్పకుండా ఆంటీ.
సో సెలబ్రేషన్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా అన్న వాళ్ళు అయితే వెళ్ళిపోతున్నారు. సో మాకైతే చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది వచ్చి 2 డేస్ వాళ్ళతో ఉండడము. సో వాళ్ళతో పాటే మా డాడీ కూడా హయాత్ నగర్ వరకు అయితే వెళ్తున్నారు. సో ఈ వీడియో మొత్తం చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ ఉంటే ఇలానే మంచి మంచి వీడియోస్తో మేము ముందుకైతే వస్తాం. Bye friends.